అసలు ఏంటి, మనం మన పార్టీ అధికారం కోల్పోయి అప్పుడే సంవత్సర కాలం పైన అయింది, జరుపుకున్నాం. అయితే గతానికి ఇప్పటికి కొంత భిన్నంగా వెళ్ళాలనేటువంటిది ఆలోచన. నూతనంగా మనకి ఇన్ఛార్జిగా మరి వెంకటరాయుడు గారు వచ్చిన తర్వాత కార్యక్రమాలు తీసుకోవడం, అలాగే పార్టీ బాధ్యతలు ఏదో ఏదో అప్పచెప్పారు కనుక మొక్కుబడిగా చేకోసం మరి రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా తూచా తప్పకుండా ఆ కార్యక్రమాన్ని చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మరి గ్రామంలో ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి అలాంటివన్నీ కూడా తెలుసుకోవడం.
సైడ్ చూడ ఇటు చూడండి.
అది ఒకసారి పట్టుకోండి మీరు. ఇది ఇలా పట్టుకోండి.
నరసింహస్వామి గారు మీరు
ఓకే. ఏం పేరు?
వెనక్కి వెళ్ళిపోండి. ఓకే
కార్యదర్శి మహంకాళి గారు,
ఓకే ఒకసారి ఇటు చూడండి.
సత్యనారాయణ హుషారుగా ఉండాలి.
ప్రధాన కార్యదర్శి రామాని రమేష్ చంద్ర,
నెక్స్ట్
ప్రధాన కార్యదర్శి కొల్లాటి.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ఆయన ఎన్ని హామీలు ఇచ్చాడు, మనకు అమలు పడుతున్నాయా లేదా అన్నది మనం స్కాన్ చేసి గూగుల్లో కొట్టుకుని, ఇప్పుడే వాళ్ళ పిఏ రోహిత్ చెప్పాడు నాకు, అవి చూసుకుంటే తెలుస్తుంది. కాబట్టి ఇది మనతో పాటు కడమ ప్రజలను కూడా ఎడ్యుకేట్ చేయాలి. అతను ఏం మోసం చేస్తున్నాడు ఏంటన్నది. ఇప్పుడు ఇక్కడ మనం నలభై మంది వచ్చారు. మీరు నలభై మంది నాలుగు వందల మందికి చంద్రబాబు నాయుడు చేసే మోసాలు ఏంటి, కూటమి ప్రభుత్వం చేసే అన్యాయం ఏంటనేది ప్రతి గడప గడపకి వెళ్ళాలనే సదుద్దేశంతో ప్రతి వ్యక్తితోని ప్రతి గ్రామంలో మమేకం అవ్వాలని చెప్పి మన ఇన్ఛార్జ్ అయినటువంటి చిన్నమిల్లి రాయుడు గారి ఆకాంక్ష. అది అన్నీ మీరు నెరవేర్చి నెక్స్ట్ మీటింగ్కి ఇక్కడ ఇదే గ్రామంలో ఇదే రవి గారి ఇంటికాడ నాలుగు వందల మందితో చేసుకోవాలని చెప్పి నా ఆకాంక్ష.
బలంగా పెట్టుకుందాం అందరం. ఇంకోసారి ఇంకో రోజు ఎప్పుడో ఒక ఇరవై రోజులు పోయిన తర్వాత.